Hi, welcome to Journalist Column. నేను మీ కేకే. ఇప్పుడు ప్రధాన చర్చ అంతా కూడా పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ విషయం మీద ఏం స్పందించాడు, ఎలా స్పందించాడు అనే చర్చే మొత్తం కూడా సోషల్ మీడియా వేదికగా జరుగుతోంది. ఈరోజు తొలిసారిగా పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ అరెస్టు, తర్వాత సంధ్యా థియేటర్లో తొక్కిసలాట, ఈ సినిమా ఇండస్ట్రీ దాని గురించి మాట్లాడిన దాని మీద అందరూ కూడా ప్రత్యేకంగా కూడా చర్చిస్తున్నారు. అయితే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ తప్పు పట్టాడా అనేది పూర్తి స్థాయిలో ఒక చర్చ జరుగుతుంది. అయితే దీంట్లో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అయితే ఇటు పవన్ కళ్యాణ్ అటు అల్లు అర్జున్ని కానీ రేవంత్ రెడ్డిని కానీ అంటే ప్రభుత్వాన్ని కానీ కూడా తప్పుపట్టే పరిస్థితి లేకుండా ఉంది. ఎందుకంటే ఒక్క విషయం మీద అసలు పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ మీద ఏమన్నాడు, అల్లు అర్జున్ సంఘటన మీద ఎపిసోడ్ మీద ఏమన్నాడు అనేది ఒకసారి చూద్దాం.
వెళ్ళి ఆ బిడ్డ కోసం వెళ్ళి మహంకాళమ్మ గుడిలో ప్రార్థనలు చేసి ఉండాల్సి. There are many ways to say that I'm sorry, though నా తప్పు లేదు, కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీం చేసి ఉండాల్సి, the producers and also because mere blaming one act, ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు. ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్గానే తీసుకోవాలి. కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ ఒంటరి ఒంటరి వ్యక్తిని చేశారు. అది నాకు కరెక్ట్ అనిపించలేదు. That is one aspect. ఆ తర్వాత జరిగిన consequences no one has guided them well.
Hero అన్నాక ప్రజలకి అభివాదం తెలపటము అదంతా కూడా ఒక సంస్కృతి, లేకపోతే అతన్ని పొగరని అనుకుంటారు అనేది అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఇది గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నారనే కీలక వ్యాఖ్య అయితే పవన్ కళ్యాణ్ చేయటం జరిగింది. ఎందుకంటే ఈ మొత్తం ఎపిసోడ్లో దోషిగా అల్లు అర్జున్నే నిలబెట్టారు కాబట్టి అది తప్పు, మొత్తం సినిమా టీం మొత్తం కూడా తప్పు చేసింది అనే దాన్ని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం జరిగింది. దీన్ని ప్రత్యేకంగా మనం గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఇంతకాలం అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్ అంటే మెగా కుటుంబానికి మధ్య విభేదాలు ఉన్నాయి, దానివల్లే మొత్తం స్పందించలేదు, ఇవన్నీ అంటున్న నేపథ్యంలో ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత చిరంజీవి కానీ నాగబాబు కానీ అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళటము, తర్వాత అంటే అల్లు అర్జున్ విడి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, కానీ తర్వాత అల్లు అర్జునే చిరంజీవి ఇంటికి నాగబాబు ఇంటికి వచ్చిన సంగతి. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ అంటే తన ఇంటి సమస్య విషయంలో పవన్ కళ్యాణ్ అసలు ఇంత మటుకు కూడా స్పందించలేదు, ఎలా స్పందిస్తారనేది ఇప్పటివరకు కూడా జరిగిన చర్చ. అయితే దాని అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెడుతూ పవన్ కళ్యాణ్ అయితే జాగ్రత్తగా మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఎలాంటి కాంట్రవర్సీకి అవకాశం లేకుండా తనకి అల్లు అర్జున్ కుటుంబానికి మధ్య ఎలాంటి విభేదాలు లేవు అని చెప్తూనే మొత్తం కూడా ఇక్కడ అల్లు అర్జున్ ఒక్కళ్ళనే బలిపశువుని చేశారు అనే విధంగా అర్థం వచ్చే విధంగా కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడటం జరిగింది. అయితే దీన్ని ముందుగా అంటే ఆ సంఘటన జరిగిన వెంటనే టీము మొత్తం కూడా అంటే సినిమా టీం ఏదైతే ఉందో ఆ టీంలో అందరూ అల్లు అర్జున్కి ఇన్ఫామ్ చేయటము, సరిగ్గా ఇన్ఫామ్ చేసి తర్వాత వాళ్ళు వెంటనే బాధిత కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించటం, వాళ్ళకి ఆర్థిక సహాయం ఇదంతా కూడా ప్రకటించినట్లుంటే అసలు మొత్తం ఎపిసోడే క్లోజ్ అయిపోయేది. కానీ అలా చేయకుండా మొత్తం తప్పు చేశారు. అల్లు అర్జున్ వెళ్ళాలి, హీరోనే వెళ్ళాలి అనేది ఏమి లేదు. కాకపోతే ఆ నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్స్గా వీళ్ళు నిర్మాతలు కానీ లేకపోతే దర్శకులు కానీ వీళ్ళంతా కూడా ఎవరో ఒకళ్ళు ఆ టీం మెంబర్స్ కానీ అల్లు అర్జున్ టీం మెంబర్స్ కానీ వెళ్ళి దాన్ని మొత్తం కూడా పరామర్శించి వాళ్ళకి భరోసా ఇచ్చినట్లయితే మొత్తం ఎపిసోడ్ అయిపోయేది. కానీ ఇదంతా కూడా అలా చేయకపోవటం వల్లే కూడా జరిగింది. ఇంతకుముందు తన అన్న చిరంజీవి కూడా థియేటర్కి సినిమాకి వెళ్ళినా కూడా ముసుగు వేసుకొని అంటే ఒక కర్చీఫ్ ఇవి కట్టుకొని ఇది ఎవరికి తెలవకుండా వెళ్ళి సినిమా చూసి వచ్చేసేవాళ్ళు. కాబట్టి ఇది హీరోలు సినిమా థియేటర్కి వెళ్ళటం అనేది సహజమే. తాను కూడా మొదట్లో రెండు మూడు సినిమాలకి ఫస్ట్లో వెళ్ళాను, థియేటర్లకు వెళ్ళాను. కాకపోతే దాంట్లో ఉన్న సమస్యలను గుర్తించి తాను మానుకున్నాను. కాబట్టి ఇది హీరో మొత్తం కూడా ప్రజలకి అవి ఫ్యాన్స్ని చూసి చేతులు అవి ఊపకుండా పలకరించకుండా ఉంటే అతనికి పొగరని కూడా అనుకునే అవకాశం ఉంది అనుకుంటూ అల్లు అర్జున్ కూడా సమర్థించే ప్రయత్నమే చేశారు. ఏదేమైనా సరే అటు రేవంత్ రెడ్డిని కూడా సూపర్ హీరోగానే ప్రొజెక్ట్ చేయటం జరిగింది పవన్ కళ్యాణ్. అంటే ఇక్కడ చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఇక్కడ పోలీసులను కూడా తప్పు పట్టలేము. అదే గవర్నమెంటు రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ని విడిచేయండి, విడిచిపెట్టండి అని చెప్పినా సరే పోలీసులు ప్రశ్నించేవాళ్ళు, ప్రజలు కూడా ప్రశ్నించేవాళ్ళు. అంటే ఒక సెలబ్రిటీకి ఒక న్యాయము, తర్వాత మిగతా సామాన్యులకు ఒక న్యాయమా అనే ఒక క్వశ్చన్ కూడా వచ్చేది. కాబట్టి అలాంటిది ఏమీ లేదు. ఇదంతా ఒక కేసు అయిన తరువాత ఎవరు చేసేది ఏముండదు. తన మీద నా మీద వచ్చినా కూడా నేను కూడా ఏం చేసే డిప్యూటీ సీఎంగా ఉన్నా సరే నేను కూడా కేసు నుంచి తప్పించుకోలేను, దాన్ని క్వాష్ చేసే పరిస్థితి ఉండదు అనేది అయితే కీలకంగా పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు. ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఇష్యూలో అంటే ఎపిసోడ్ విషయంలో చాలా జాగ్రత్తగా మాట్లాడారు. అక్కడ ఒక్క అంటే తప్పు జరిగింది, తప్పును జరిగిన దానికి మొత్తం కూడా అంటే ఈ ప్రభుత్వాన్ని సమర్థించటమే కాదు, అక్కడ ఉన్న జరిగిన దాన్ని అంటే గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్న ద పరిస్థితి అంతా కూడా ఈ పుష్ప టీం సభ్యులకే వర్తిస్తుంది. మొత్తం ఒక హీరోనే దీనికి అంతటికీ కూడా కారణం అని చేతులు దులుపుకోవటం అయితే సరైంది కాదు అంటూ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం జరిగింది. అదే అభిప్రాయాన్ని మొత్తం కూడా కొంతమంది అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల మీద రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చలన్నింటినీ కూడా అల్లు అరవింద్ టీం నుంచి కూడా దీన్ని చెప్పడం జరిగింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ తనని అల్లు అర్జున్ తప్పుపట్టలేదు, తాను ఒక్క హీరోని మాత్రమే బలిపశువు చేయటానికి ప్రయత్నించారు అనే దాన్నే పవన్ కళ్యాణ్ చెప్పాడు అనే దాన్ని వివరణ ఇవ్వటం జరిగింది. కాబట్టి మొత్తం మీద పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్కు వ్యతిరేకంగా అయితే మాట్లాడలేదు. మొత్తం ఆ ఎపిసోడ్లో అది దురదృష్టకరం, ఇలాంటిది జరిగి ఉండాల్సింది కాదు అనేది అయితే చెప్పడం జరిగింది.